సింహరాశి వారికి మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి వారికి భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో అనుకూలంగా లేవు. ఈ వారం చాలా జాగ్రత్త వహించాలి. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. మీకంటే ఎదుటివారి కోసం కష్టపడతారు. ఆర్థికంగా జాగ్రత్త వహించాలి. శాంతియుతంగా ఉండడం మంచిది. అనుకున్న పనులు ఆలస్యంగా అవుతాయి. ఏమైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్త వహించండి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సామరస్యంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించండి. స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులతో సానుకూలంగా ఉండండి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మే పదిహేను తర్వాత ప్రయత్నించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు చాలా జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.